హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి బ్యాక్ పార్ట్ విధానం చెప్పాను కదా డీప్ నెక్ది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చెప్దాం అనుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ పెట్టేటప్పుడు క్రాస్ ఉందా లేదా చూసుకోవాలి. మనకి పెద్ద బ్లౌజ్ కి క్లాత్ కూడా ఎక్కువ పడుతుందండి, లైనింగ్ క్లాత్. మనం క్రాస్ కరెక్ట్ పెట్టుకొని మార్క్ చేసేటప్పుడు ఏం తప్పు చేస్తామంటే ఈ మెథడ్ అనేది మీ దాకా వెళ్లకుండా కిందికి వేసి దీన్ని మళ్ళీ తగ్గిపోయింది చెస్ట్ పాయింట్ అనేది చూస్తాము. ఇది తగ్గకుండా ఎలా డ్రా చేసుకోవాలి ఫస్ట్ అనేది చూద్దాం. లోతుండదు ఇక ఏదైనా సరే మధ్యలో పాయింట్ చూసుకొని పెట్టేసి చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి మనం బ్యాక్ పార్ట్ పెట్టి చుట్టూ డ్రా చేసేయాలి. కింది భాగం కూడా డ్రా చేసుకోండి. డ్రా చేసుకోకపోతే కన్ఫ్యూజ్ అవుతాము. మన నెక్ కూడా కన్ఫ్యూజ్ కాకుండా నెక్ కూడా డ్రా చేసుకోవాలి. -2 ఇంచా తీసేయి, ఏం కాదు. అక్కడ వరకు కట్ చేసి మరి ఇంకా ప్రాబ్లం కత్తెర పెట్టు, మిడిల్లా పెట్టొచ్చు, ఇప్పుడే పెట్టాలి కదా. ఇది ఎవరిది?
వస్తుందండి.
Boat neck, high neck, boat neck. Okay okay, practice. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేయి, ఇక అక్కడ పెట్టు మిషన్ మీద బ్యాక్ పార్ట్ తీసేయి. తీసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్లో నుంచి ఫస్ట్ పాయింట్ ఈ -2 inches, second point half inch తీసేయడం. ఈ ముందు భాగం కట్టింగ్ విధానంలో మనం కట్ చేసేటప్పుడు చెస్ట్ పాయింట్ అనేది షేప్ బెల్ట్ వేస్తాం కదా, చెస్ట్ పైనకు వచ్చిన విధంగా రాకుండా ఎలా కట్ చేయాలనేది పాయింట్ అండి. ఎందుకంటే మనం మార్కింగ్ పెట్టడంలా, చెస్ట్ పాయింట్ పెట్టడంలా మార్కింగ్ చాలా మంది లైన్ కంటే కిందికి వస్తుందా మీదికి వస్తుందా, అది ఎలా పెట్టుకుంటే కరెక్ట్ షేప్ వచ్చేస్తుందని డౌట్ పడుతుంటారు కదా. దీనికి మాత్రం చెస్ట్ పాయింట్ ఎలాగొస్తుందో చూద్దాం ఒకసారి. ఇప్పుడు మొత్తం ఫస్ట్ పాయింట్ -2 ఇంచెస్, ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇలా ముందు భాగం అయితే తీసేయాలి. సెకండ్ పాయింట్ వచ్చేసి, థర్డ్ పాయింట్ వచ్చేసి ముందు భాగం నెక్ పెట్టేసి ఎంత ఉంది నెక్ డీప్? 7 7 పెట్టి
పైనుంచి కాదు, హాఫ్ ఇంచ్.
పైనుంచి 7 పెట్టి సారీ కొంచెం పెద్దగా అయింది అన్నావు కదా, 7 పెట్టేసి 7 వస్తుందా అంటే వస్తుంది, మినిమం 7 వరకు పెట్టుకోవచ్చు లాస్ట్ పెద్ద సైజ్కి. ఇంకా తక్కువే వస్తుంది కానీ చాలా హైట్ కూడా ఉన్నారు కాబట్టి 7 వచ్చేస్తుంది. నార్మల్గా 6.5 7 వరకు లాస్ట్ పెట్టుకోవచ్చు ముందు భాగం నెక్. దాన్ని అలాగే షేప్ చేసేసి,
స్క్వేర్ ఇస్తున్నా, స్క్వేర్
వద్దు స్క్వేర్ బాగుండదు, స్క్వేర్ స్టార్ పెట్టుకో కావాలంటే, రౌండ్ పెట్టు. ఆ క్లాత్ ఎలాగుందో మెయిన్ ఒరిజినల్ క్లాత్. ఓకే వద్దు స్టార్ పెట్టేం కాదు ఇంకా
బ్యాక్ రౌండ్ పెట్టేసి ఫ్రంట్ స్టార్ట్ అవుతుంది.
పెట్టచ్చు మళ్ళీ, లేకపోతే బ్యాక్ కూడా స్టార్ కట్ చేసేది ఉంది.
తర్వాత దాన్ని ట్రై చేద్దాంలే.
రౌండ్ పెట్టి ఇప్పుడు రౌండ్ పెట్టేసి
ఎక్కువ నెక్ డీప్ తీయట్లేదు.
తీయద్దు, వద్దు చాలు బాగుండదు.
ఓకే కదా,
ఓకే
సరిపోయిందో లేదో చూద్దామా?
చాలు, వెనకకు డీపే తీసినాం కాబట్టి నీకు సరిపోతుంది. ఈ చెస్ట్ పాయింట్ కరెక్ట్ వచ్చిందా టేప్ తోటి చూసుకో, నీకు ఖర్చుకి ఎక్కువ ఉండకుండా కరెక్ట్ వచ్చిందా?
9.5
రాని దాంతో చేంజ్ అవుతుంది అన్నట్టు. ఎక్కువ మటుకు మనం ఇది కావడం వల్ల మనకు చేంజ్ అవుతుంటది. అది ఇప్పుడు కాదు. ఇక ఖర్చు కావాలంటే ఇక్కడ ఒక్క పావు ఇంచు ఎక్కువ పెట్టుకో, స్కేల్ చేసుకొని కుట్లేసిన తర్వాత ఇప్పుకున్నా ఇప్పుకోవచ్చు, అంటే కట్ చేసుకోవచ్చు. ఇక అంత డౌట్ ఉంటే ఒక పావు ఇంచు ఇట్లా క్రాస్లా మొత్తం కట్ చేసేయి, ఇక్కడ వరకు కట్ చేసేయి పావు ఇంచు, ఎందుకంటే డాట్స్ వేస్తే కూడా మన కింద ఖర్చు కూడా తక్కువ అయిపోతుండొచ్చు.
పావు ఇంచు తీసుకోండి.
పెట్టుకో, హాఫ్ ఇంచు తీసేసి ఏం కాదులే. ఇదిగోండి ముందు నెక్ పెట్టుకున్న తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి పొడవు లెంత్ ఎంత ఉందో వాళ్ళ లెంత్కి 1 ఇంచ్ యాడ్ చేసుకొని పెట్టుకోవాలి.
4 1
4 1/4కి 1 ఇంచ్ యాడ్ చేసుకో, 5 1/4 పెట్టుకో. 1 ఇంచ్ ఎందుకోసం అనుకున్నారు? నెక్కి ఇక్కడ డాట్కి క్రాస్ పట్టికి వెళ్ళిపోతుంది కదా, అందుకే మనం 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చెస్ట్ పాయింట్ పెట్టుకునే ముందు మనం ఈ పాయింట్ హుక్స్ పట్టి నుంచి పెట్టుకోవాలి పాయింట్.
4.5.
అది పెద్ద బాడీ పెద్ద సైజు వాళ్ళకి 4.5 పెట్టుకోవాలి, నార్మల్ సైజ్ అప్పుడు 4 ఇంచెస్ పెట్టుకోవాలి. అది ప్లస్ లో ఒక లైన్ వచ్చింది కదా, ఇప్పుడు పైనుంచి మన చెస్ట్ పాయింట్ షోల్డర్ పాయింట్ నుంచి కిందికి పెట్టుకోవాలి. ఇప్పుడు చూద్దాం షోల్డర్ పాయింట్ నుంచి కిందికి ఎంత ఉందో ఆ మెజర్మెంట్. ఖర్చు ముందు భాగం ఎప్పుడు సరిపోవట్లేదు, లావు ఉన్న వాళ్ళకి
సరిపోవట్లేదు.
సరిపోదు, ముందు లావు ఉన్న చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అస్సలు సరిపోదు, అందుకే పెట్టుకోవాలి.
మామూలుగా కూడా సరిపోవట్లేదు అంటే డాట్స్ వేస్తాం కదా, ఖర్చు తక్కువ అయిపోతుంది.
లాగకుండా పెట్టు.
ఇక్కడ పెట్టు 12 inches, 12 13 inches, 13 ఇక్కడికి, ఇదిగో 13 + 3 16 ఉంది మొత్తం. ఇక్కడికి ఇక్కడికి 16 ఇంచెస్ ఉంది. 16కు 1 పాయింట్ తక్కువ ఉందా?
15.5 అనిపిస్తుంది.
హాఫ్ పెట్టు, 15.5 పెట్టు. అంటే 13.
ఇది చూడండి ఒకసారి మళ్ళీ.
ఇంకేం లేదు, నేను చూసిన మొన్ననే, లాగొద్దు ఇంకా.
ఇంకా లాగద్దా?
13 వస్తుంది చెస్ట్ పాయింట్, 13 పెట్టు. నేను చూసినాను ఇదివరకు ఇక 13 పెట్టు చెస్ట్ పాయింట్ 13. దీంట్లో కూడా పావు ఇంచ్ హాఫ్ ఇంచ్ తేడా అయితే ఏం ప్రాబ్లం ఏం కాదు, మనకు మెజర్మెంట్ ఏ రాలేదు అనుకో ఫీల్ ఏం కావద్దు.
ఇప్పుడు ఎంత పెట్టను? 15 3/4 పెట్టనా?
13 పెట్టు పాయింట్, 13 పాయింట్ పెట్టేసి 15 3/4 పెట్టు. 3/4 అయినా 15 హాఫ్ అయినా. అంటే ఇక్కడ ఇది 3 ఇంచెస్ ఉండాలి కాబట్టి నువ్వు 6 ఇంచెస్ పెట్టుకోలేవు కాబట్టి ఇది 12.5 పెట్టుకున్నా సరే. ఇది మినిమం 3 ఇంచ్ పొడవు ఉండాలి. చూడు సరిపోతుంది. ఇది వచ్చింది కదా పాయింట్, ఈ పాయింట్ దగ్గర రావాలి, ఈ పాయింట్ దగ్గర రావాలి. పెట్టు అక్కడ 12.5 ప్లస్ మార్క్ కలిపేసి
12.5 కదా. ఇక్కడ నుంచి 3, ఇది కూడా
అక్కడ నుంచి 3 ఇంచెస్. నార్మల్గా 2.5 2 వస్తుంది కదా, అక్కడ కూడా 4.5 రావాలి.
ఇది కూడా 4.5 రావాలి కదా.
ఇవే కరెక్ట్ రాకపోవడం స్కేల్ తోటి లైన్ పొడవుగా వేసేసి
ఇక్కడ క్రాస్ తీసుకోకూడదు అన్నారుగా.
కొంచెం క్రాస్ తీసుకోవాలి. ఇప్పుడు నువ్వు లైన్ స్కేల్ తోటి లైన్ కరువు స్కేల్ తీసుకో. ఇది కూడా కలిపేసి నీకు సైడ్ కుట్ల అయితే వచ్చే పాయింట్ ఎక్కడుంది? 2 ఇంచ్ ఇక్కడ. ఈ పాయింట్కి మనకి ఈ పాయింట్కి ఈ పాయింట్ కలవాలి. చాలా మందికి ఈ పాయింట్ కలవాలనేమో అని కిందికి వెళ్ళి ఇలా వేసుకుంటారు సార్. మనకు సైడ్ కుట్లు వేసుకుంటప్పుడు ఎక్కువ తక్కువ రావడం కారణం అదే. దీనికి మళ్ళా మనం -2 ఇంచ్ వేసిన దగ్గర ఒక పావు ఇంచు మీది పోయినా సరే, కానీ ఈ పాయింట్ మాత్రం కంపల్సరీ కలవాలి. ఈ ప్లేస్లో మనం కొంచెం కరువు వేసుకోవాలి, కరువు స్కేల్ తోటి అయినా సరే, మరీ స్ట్రేట్గా రాకుండా ఇలా వచ్చి
బానే అలవాటు.
ఇట్లా. ఎందుకంటే డాట్ వేసేటప్పుడు ఎక్కువ వస్తుంది కొన అని ఫీల్ అవుతుంటాం కదా, ఇది రాదన్నట్టు ఇలా రా బాగా వస్తుంది. ఇక్కడ 1.5, ఇక్కడ 1.5 చెస్ట్ ఎక్కువ ఉండడం వల్ల దాంట్లో కలిపేసి దీంట్లోకి స్కేల్ తోటి కలిపేసి ఇంకే స్కేల్ తోటి ఇట్లా మార్క్ చేసేసి
మధ్యలో డాట్స్ కూడా ఇక్కడనే వేసేద్దామా? తర్వాత కట్ చేసిన వేద్దామా?
ఇలా ఎక్కువ రావడం వల్లనే మనకు చెస్ట్ పాయింట్ అనేది క్రాస్ పట్టి వేసుకున్నాక బ్లౌజ్ వేసినా కానీ చెస్ట్ మీదకి రాకుండా కరెక్ట్ ఫినిషింగ్ వస్తుంది అన్నట్టు. మనం ఈ పాయింట్ కంటే మీదికి వస్తే వాళ్ళకి చెస్ట్ పాయింట్ కరెక్ట్ రాలేదు అన్నట్టు. చెప్పాను. ఇక్కడ ఎక్కున్న వాళ్ళకి హాఫ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ.
కట్ చేసేనా?
ఇది దీన్ని బట్టి ఇవి డ్రా చేసి నార్మల్గా చుక్కలు పెట్టు. ఈ ప్లేస్ వచ్చినప్పుడు
నేను పెడతా, నేను పెడతా. పైన హాఫ్ ఇంచ్ తగ్గిస్తా. అట్లే బెటర్ మీరు మధ్యలో పెట్టనా?
పెట్టు పెట్టి రబ్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, చిన్న చిన్న డాట్స్ అవి పెట్టుకోవడం మీకు తెలుసు అయితే నేను ఆపేస్తాను. మీరు వీడియో మొత్తం చూసేయండి. వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదొక 2.5 ఇంచ్ పెట్టు.
17.5 పావు ఇంచ్, 2.5 పెట్టు.
2.5. ఇక్కడిది 4 ఇంచ్ వస్తుందా?
8.5.
ఓకే ఫ్రెండ్స్, మరి.
9.